మావోయిస్టు పార్టీ లేఖ విడుదల చేసింది. మావోయిస్టు పార్టీ కార్యదర్శి దేవ్జీతో పాటు 50 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్టు చేశారని, వారిని బూటకపు ఎన్కౌంటర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని లేఖలో తెలిపారు. ఇక పోలీసుల ఆధీనంలో ఉన్న మావోయిస్టులను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలని దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ వికల్ప్ పేరుతో మావోయిస్టులు ఒక లేఖ విడుదల చేశారు. ఇక మారేడుమిల్లిలో ఈ నెల 18, 19 తేదీలో జరిగింది ఎన్కౌంటర్ కాదని, హిడ్మాతో పాటు మరో 12 మందిని పట్టుకొని హింసించి పోలీసులు హత్య చేశారని లేఖలో ఆరోపించారు. ఈ బూటకపు ఎన్కౌంటర్కు నిరసనగా ఈ నెల 30న ఛత్తీస్గఢ్ బంద్కు పిలుపునిచ్చారు. మావోయిస్టు పార్టీ లేఖ విడుదల చేసింది. మావోయిస్టు పార్టీ కార్యదర్శి దేవ్జీతో పాటు 50 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్టు చేశారని, వారిని బూటకపు ఎన్కౌంటర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని లేఖలో తెలిపారు. ఇక పోలీసుల ఆధీనంలో ఉన్న మావోయిస్టులను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలని దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ వికల్ప్ పేరుతో మావోయిస్టులు ఒక లేఖ విడుదల చేశారు. ఇక మారేడుమిల్లిలో ఈ నెల 18, 19 తేదీలో జరిగింది ఎన్కౌంటర్ కాదని, హిడ్మాతో పాటు మరో 12 మందిని పట్టుకొని హింసించి పోలీసులు హత్య చేశారని ఆ లేఖలో ఆరోపించారు. ఇక ఈ బూటకపు ఎన్కౌంటర్కు నిరసనగా ఈ నెల 30న ఛత్తీస్గఢ్ బంద్కు పిలుపునిచ్చారు. ఇక మావోయిస్టులు విడుదల చేసిన లేఖకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్,
ఎస్ అనిల్, ఇప్పటికే ఏదైతే మావోయిస్ట్ పార్టీ పోలీస్ బ్యూరో సభ్యుడు దేవోజీ సహా మరో 50 మంది పోలీసులు అదుపులో ఉన్నారని చెప్పేసి వారిని కోర్టులో హాజరుపరచాలని చెప్పేసి దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు ఒక ప్రకటనతో ఇక్బాల్ పేరుతో కూడా ఒక డిమాండ్ అయితే వెలువడుతుంది. ఇక బీకేఎస్జెడ్ కార్యదర్శిగా ఉన్నటువంటి ఇక్బాల్ పేరుతో కూడా వెలువడిన ఈ ప్రకటనతో హిడ్మా ఎన్కౌంటర్ గురించి అయితే ప్రస్తావించారు. ఈ నెల 22వ తేదీన ఉన్న ఈ ప్రకటన అదే సామాజిక మాధ్యమాల్లో కూడా బాగా తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నవంబర్ 18న ఏదైతే ఆంధ్రప్రదేశ్ మారేడుమిల్లి అడవుల్లో జరిగినటువంటి ఈ బూటకపు ఎన్కౌంటర్ లో హిడ్మా సహా 6 మరణించారని ఆ లేఖలో అయితే వారు పేర్కొన్నారు. ఇక 19న అదే ప్రాంతంలో సురేష్, శంకర్ తో సహా 7గురిని అంటే బూటకపు ఎన్కౌంటర్ లో చంపారని చెప్పేసి అయితే వారు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే దేవోజీతో సహా మరో 50 మంది వివిధ ప్రాంతాల నుంచి అదుపులోకి తీసుకున్నారని చెప్పేసి అయితే వారు ఆ లేఖలో కూడా పేర్కొన్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక బూటకపు ఎన్కౌంటర్ లో నిరసనగా ఈ నెల 30న ఛత్తీస్గఢ్ దండకారణ్య బంద్కు అయితే విజయవంతం చేయాలని చెప్పేసి అయితే ఆ లేఖలు కూడా వారు పేర్కొన్నారు. సెప్టెంబర్ 21న కోసా దాదా, రాజు దాదాలతో సహా బూటకపు ఎన్కౌంటర్ లో హతమార్చారని కూడా వారైతే ఆరోపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక గిరిజన ప్రజల రాజ్యాంగ హక్కులను విస్మరిస్తూ దండకారణ్యంలో మొత్తం రహదారులు వేస్తూ కూడా సైనిక కంటోన్మెంట్ గా రూపొందించడం కోసం వారు చేస్తున్నారని చెప్పేసి అయితే వారు ఏర్పాటు చేస్తున్నారు. ఇక కార్పొరేట్ గనుల కోసం అటు లక్షల చెట్లను కూడా నరికి వేస్తున్నారని చెప్పేసి అయితే అభయారణ్యాల పేరుతో కూడా స్థానిక ప్రజలను నిర్వాసితులు చేయడానికి నోటీసులు జారీ చేస్తున్నారైతే వారు మండిపడుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఏదైతే ఇప్పటికే ఈ నెల 30 తారీఖున ఈ బంద్కు అన్ని సంఘాలు కూడా అంటే మద్దతు ప్రకటించాలని చెప్పేసి అయితే వారు కోరుతున్నారు. ప్రధానంగా ఇప్పటికే అయితే 2026 మార్చి 31 లోపు మావోయిస్టు పూర్తిగా దేశంలోనూ అంతమవుతుందని చెప్తున్న నేపథ్యంలోనే ఆ దిశగా కూడా అడుగులు వేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ లెటర్ మాత్రం కొంత చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఏదైతే సెప్టెంబర్ 21 కేంద్ర కమిటీ సభ్యుడు కోసా దాదా, రాజు దాదాల హత్య తర్వాత అంటే బోటుకపు ఎన్కౌంటర్లు వరుసగా జరుగుతున్నాయని చెప్పేసి వారు చెప్తున్నారు. అడవుల్లో రోడ్లు, కల్వర్ట్లు నిర్మిస్తున్నారని కూడా వారైతే ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను దోచుకోవడం కోసమే ఇదంతా కూడా అంటే చేస్తున్నారని చెప్పేసి మావోయిస్టులు ఈ లేఖలో పేర్కొన్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. Anil.
Right Upender, thank you.